హబీబీ కమ్ టు దుబాయ్ ఈ ఫేమస్ డైలాగ్ ను వినే ఉంటారు. డబ్బుతో ఆనందాన్ని కొనలేం అనేది భారత్లో మాట. ఈ మాట దుబాయ్లో చెల్లదు. అక్కడ డబ్బుంటే సంతోషానికి అవధులుండవు. అందుకే డబ్బు తీసుకురండి, దుబాయ్లో సెటిల్ అవ్వండి అంటోంది యుఏఈ ప్రభుత్వం. గతంలో ఉన్న గోల్డెన్ వీసా రూల్స్ ని మార్చేసింది. కేవలం 1,00,000 దిరాములుంటే చాలు, ఈ గోల్డెన్ వీసా మీ సొంతం అంటూ బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఇంతకీ ఏంటి గోల్డెన్ వీసా? అటు ట్రంప్ గోల్డ్ కార్డ్ కు దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
దుబాయ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? అయితే కేవలం 23.5 లక్షలు మీ దగ్గర ఉంటే చాలు, దుబాయ్ గోల్డెన్ వీసా మీ చేతిలో పెట్టేస్తారు. భారతీయులకే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న చాలా మందికి ఇది గోల్డెన్ ఛాన్స్. ఇప్పటి వరకు కొందరికే ఈ గోల్డెన్ వీసా ఉంది. అయితే ఇప్పుడు నిబంధనలు మరింత సులభతరం చేశారు. ఈ కొత్త రకం గోల్డెన్ వీసాలను అందించేందుకు సిద్ధమైంది యుఏఈ ప్రభుత్వం. అయితే స్థిరాస్తి కొనుగోలు, వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వంటి ప్రస్తుత పద్ధతులకు భిన్నంగా నామినేషన్ ఆధారిత గోల్డెన్ వీసాలు జారీ చేయనుంది అక్కడి ప్రభుత్వం. ప్రయోగాత్మకంగా తొలుత భారత్, బంగ్లాదేశ్ వాసులకు వీటిని ఇచ్చే ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం భారత్లో రయాద్ గ్రూప్ అనే కన్సల్టెన్సీని ఎంపిక చేసింది. ఇప్పటి వరకు భారత్ నుంచి దుబాయ్ గోల్డెన్ వీసా పొందేవారికి స్థిరాస్తిలో కనీసం 20 లక్షల దిరాములు, అంటే అక్షరాల 4.66 కోట్లు గాని లేక వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం గాని ఒక నిబంధన ఉండేది. అయితే కొత్తగా ప్రవేశపెట్టిన నామినేషన్ ఆధారిత వీసా విధానం కింద 1,00,000 దిరాములు అంటే దాదాపు 23.30 లక్షల రూపాయలు ఫీజు చెల్లించడం ద్వారా జీవితకాలం చెల్లుబాటయ్యే గోల్డెన్ వీసాను పొందవచ్చని ప్రకటించింది అక్కడి సర్కార్. 3 నెలల్లో 5,000 మందికి పైగా భారతీయులు ఈ రకం వీసా కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వారి బ్యాక్గ్రౌండ్ చెక్ ఉంటుంది. యాంటీ మనీ లాండరింగ్, క్రిమినల్ రికార్డులు, సోషల్ మీడియా అకౌంట్స్ చెకింగ్ చేస్తారు. ఆర్థికం, వాణిజ్యం, సైన్స్, స్టార్టప్, ఉద్యోగ సేవలు వంటి మార్గాల్లో యుఏఈ మార్కెట్కు వారు ఎలా ప్రయోజనం చేకూర్చగలరో కూడా పరిశీలిస్తారు. అనంతరం తుది నిర్ణయం కోసం వారి అప్లికేషన్ను ప్రభుత్వానికి పంపుతారు. ఇలా అప్లై చేసేవారు దుబాయ్ను సందర్శించాల్సిన అవసరం లేదు. వారి స్వదేశం నుంచే ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రకం గోల్డెన్ వీసా పొందిన వ్యక్తులు తమ కుటుంబ సభ్యులను కూడా దుబాయ్కు తీసుకురావచ్చు. సహాయకులు, డ్రైవర్లను కూడా నియమించుకోవచ్చు. స్థానికంగా ఏదైనా వ్యాపారం, ఉద్యోగం కూడా చేసుకోవచ్చు. అయితే నామినేషన్ ఆధారిత వీసా జీవితకాలం చెల్లుబాటు అవుతోంది. ఈ పైలట్ ప్రాజెక్టును త్వరలోనే చైనా, ఇతర దేశాలకు కూడా విస్తరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే అమెరికాలో ట్రంప్ అధికారంలోకి రాగానే గోల్డ్ కార్డ్ అంటూ కొత్త ప్లాన్ను ప్రపంచం ముందుంచారు. ఈ గోల్డ్ కార్డ్ కొంటే అమెరికా పౌరసత్వాన్ని పొందవచ్చు. అయితే దాని ధర దాదాపు 44 కోట్ల రూపాయలు. కేవలం బిలియనర్స్ కోసమే ఈ ఆఫర్ను తీసుకొచ్చారు ట్రంప్. ఈ గోల్డ్ కార్డ్ ద్వారా భారీగా నిధులు సమకూర్చుకోవచ్చని చూస్తున్నారు. తొలి రోజే 1000 కార్డులను అమ్మి అమెరికా $5 బిలియన్ సమకూర్చుకుంది. ఈ గోల్డెన్ కార్డ్ విదేశీ పెట్టుబడిదారులకు అమెరికా పౌరసత్వం పొందేందుకు రాచమార్గం. అమెరికా గ్రీన్ కార్డుకు ఖరీదైన ప్రత్యామ్నాయం కూడా.
గోల్డ్ కార్డ్ కోరుకునేవారు యుఎస్ ప్రభుత్వానికి $5 మిలియన్ చెల్లించాలి. గోల్డ్ కార్డ్ హోల్డర్స్ అమెరికా వెలుపల సంపాదించిన ఆదాయంపై పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు. దేశీయంగా ఆర్జించే ఆదాయాలపై పూర్తి పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. గోల్డ్ కార్డుల విక్రయం ద్వారా పెద్ద పన్ను చెల్లింపుదారులు, ఉద్యోగ సృష్టికర్తలు అమెరికాకు రావచ్చంటున్నారు ట్రంప్. గోల్డ్ కార్డ్ విధానం అమెరికా రుణాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. తాము కోటి కార్డులు అమ్మితే ఒకవేళ $50 ట్రిలియన్ అంటే 44 కోట్ల కోట్లు సమకూరుతుందని, తమకున్న $35 ట్రిలియన్ అప్పు తీరిపోతుందన్నారు ట్రంప్. ఇలా వివిధ దేశాలు ఇలాంటి గోల్డెన్ ఆఫర్స్ తో విదేశాల్లో ఉంటున్న సుసంపన్నులను ఆకర్షిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు సమకూర్చుకుంటున్నాయి. ఇది కేవలం స్టంటే. వీటి వల్ల సంపన్నులు లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. కానీ సామాన్యులకు ఇలాంటి ఆఫర్లు ఏమాత్రం అందుబాటులో ఉండవు.